ఒక అవగాహన లేని వ్యక్తులతో చేసిన ధర్నా అది. ట్యాక్సీ, ఈ పెంచిన ట్యాక్సీలు అనేది 2020 డిసెంబర్లో పెరిగిన ట్యాక్స్. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. అన్నీ ఆయన తెలిసిన వ్యక్తి. ఇక్కడ మేము ఈయన మా కొత్త చైర్మన్ 4 నెలలు గిట్ట కాలేదు గెలిచి, ప్రజలను తప్పుదోవ పడుతున్నటువంటి ఈ చైర్మన్. ఆయన ప్రిస్టేజన్ ఏంటంటే పదవి లేకుండా ఎట్లున్నాడు మన కేటీఆర్ గిట్ట అట్లా మాట్లాడుతున్నాడు. ఏది మా గవర్నమెంట్ ఫ్రీ బస్సులు పెడితే ఆడోళ్ళు బ్రేక్ డాన్సులు చేస్తున్నారు, అది ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు తీస్తున్నారు అనే టైప్లో మాట్లాడుతున్నారు. పిచ్చి కూతలు కూసినటువంటి ట్విట్టర్ తిల్లుగాడు వాడు ఎవడు రామారావు గారు మాట్లాడినటువంటి మన ఈ మాజీ చైర్మన్ గిట ప్రిస్టేషన్లో ఉన్నాడు. పదవి లేక ఎట్లా మాట్లాడతాడు? పదవి లేక మాట్లాడినటువంటి ఒక ధర్నా, అది అర్థం లేని ధర్నా. దాని వివరణ మా మున్సిపల్ కమిషనర్ ఇచ్చిండు. మీరు ప్రజలకు రేపు మీ యొక్క మీడియా ద్వారా తెలియజేయండి అని కోరుతున్నాను.
గత చైర్మన్ పదవి కోల్పోయినప్పటి నుంచి ఆయనకు విచక్షణారహితం కోల్పోతుండు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా పాలకవర్గం మీటింగ్లో కానీ సమావేశంలో కానీ ఇప్పటి వరకు సమావేశంలో హాజరు కాలే. మొన్న లాస్ట్ వచ్చి పోయే ముంగట ఆయన పదవి కోల్పోతాడనే, సభ్యత్వం కోల్పోతాడనే దాంతో మొన్న లాస్ట్ మూమెంట్లో వచ్చి సంతకాలు పెట్టడం జరిగింది. మరి ఒక మహిళను ఎన్నుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో పాత చైర్మన్ తీసేసి అటువంటి మహిళకు గౌరవం ఇచ్చేది పోయి మీటింగ్లకు రాకుండా ఆ మహిళ ముంగట మీద కూర్చుంటే నేను కింద ఎందుకు కూర్చోవాలనే భావనతోటి అక్కడ రాకపోవడమే కాకుండా ఉన్న సమస్యలు అక్కడికి వచ్చి కొట్లాడేదే కాకుండా బయట ఉండి అనేక ఆరోపణలు చేస్తున్న వ్యక్తి మాజీ చైర్మన్. మరి మున్సిపాలిటీ చట్టం చేసింది, గ్రామ పంచాయతీలు తీసేసింది వాళ్ళ స్వార్థం గురించి నేను చైర్మన్ కావాలని చెప్పి అన్ని విలీన గ్రామాలు సైతం అన్నీ కలిపి వాళ్ళ స్వార్థం గురించి మున్సిపల్ మార్చారు. మరి గత పంచాయతీ ఉన్నప్పుడు ఎన్ని ఉన్నాయి అన్నీ రద్దయినాయి. ఎవరు చేసిరంటే గత ప్రభుత్వమే చేసింది. మరి అటువంటి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం దీనికి కారణం? గత టీఆర్ఎస్ గవర్నమెంటే ప్రభుత్వం కారణం. మరి అప్పటి నుంచి ట్యాక్సులు అడిగినా కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎటువంటి ట్యాక్సులు పెంచమని జీవో రాలేదు. ఏదున్నా జీవోలు గత ప్రభుత్వంలోనే జీవోలు వచ్చినాయి. మరి ఆ జీవోలను పట్టుకొని ఆయన్నే అప్పుడు ఇది అదేంటి భువన్ యాప్ మీద అనేక మందిని వేరే నిరుద్యోగులను తెప్పించి వాళ్ళతో కొలతలు చేపించి యాడ్ చేయడం జరిగింది. మరి అటువంటి కొత్తగా ఈరోజు చేసింది ఏం లేదు. దాని ప్రకారమే ట్యాక్సీలు వస్తున్నాయి. అందులో భాగంగా ఏమైనా సమస్యలు ఉంటే మొన్ననే మీటింగ్, ఆయన మీటింగ్లో కూర్చుంటే తెలుస్తుండే. మొన్న గత మీటింగ్లో మేము ఏమనుకున్నామంటే ఏవైతే ట్యాక్సీలు ఎవరికైనా పొరపాటున ఆన్లైన్లో తప్పుడుగిన పడితే వాళ్ళ అప్లికేషన్ పెట్టుకుంటే సరిదిద్దుమని చెప్తా ఉన్నాం అప్లికేషన్లను బట్టి. మరి అటువంటి కమిషనర్ గారికి రైట్స్ ఉన్నాయి. ఎవరైనా ట్యాక్సీలు ఎక్కువ పడితే దరఖాస్తు చేయొచ్చు, దాని ప్రకారం తక్కువ చేస్తుంది. అది మరి గత ప్రభుత్వం తీర్మానాలు, గత ప్రభుత్వం యొక్క జీవోలను బట్టి అవుతుంది తప్ప కొత్తగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎటువంటి సర్క్యులర్, ఎటువంటి జీవోలు కానీ ఇవ్వలే. అది ఆయన ఎరగాలి. ఫస్ట్ ఆయనది ఆయన చూసుకోవాలి. ఎవరికి ఎటువంటి ట్యాక్సులు ఎట్లా పెంచారు, రోడ్డు వైండింగ్ విషయంలో ఏమేం చేసిర్రు, ఇప్పుడు బహిరంగంగా పోదాము. మరి అవన్నీ తీసినా కొద్దీ తీస్తూ ఉంటే గెలుపుకొని పెట్టుకుంటే చాలా ఇంకా సమస్యలకు లోపడతాడు. మరి జాగ్రత్త ఉండాలి. ఒక మహిళ చైర్పర్సన్ అధ్యక్షురాలు ఉన్నప్పుడు గౌరవించేది పోయి మరి అనేక ఈ పాలకవర్గం మీద అనేక ఆరోపణలు చేయడం అది కరెక్ట్ కాదు. ఆయన సీట్లో కూర్చుంటే ఒకటి, ఇంకోరు కూర్చుంటే ఒకటి అనేది ఉండొద్దు. మహిళకి ఇచ్చే గౌరవం ఇవ్వాలి. ఆయన కూర్చోవాల్సిందే, రావాలి, వచ్చి సమస్యల గురించి పోరాడాలని చెప్తా ఉన్నాం.
యొక్క విధులను అక్రమంగా ఆటంకం కలిగించడం జరిగింది. దానికి మేము వివరణ ఇస్తూ తన మతి స్థిమితం లేని ఎప్పుడు లోకమంతా పచ్చ తిని తట్టుకోలేక జనాల్లో వచ్చిన మంచి ఒపీనియన్ తట్టుకోలేక ఇలాంటి ధర్నాలు ఏవి నేను ఎట్లా జనాలు ఎట్లా మర్చిపోవాలి, నేను ఈ విధంగా పోతే మర్చిపోతారేమో అని ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈ ప్రయత్నాలు మానుకో రవీందర్ గౌడ్, నువ్వు మానుకో. ఇట్లాంటి ఎవరు అమాయకులు లేరు. తూప్రాన్ ప్రజలు ఓపిక పట్టింది కానీ అమాయకులు వారు ఎవరు ఏందో నిజాల మీద బయట అవిశ్వాసం పెట్టిన రోజు తూప్రాన్ ప్రజలు విముక్తి చెంది అందరూ పటాకులు కాల్చి కొత్త దీపావళి చేసుకున్నారు. నీ పడాలపల్లినే నీ చుట్టే పటాకులు కాల్చి స్వీట్స్ పంచడం జరిగింది. అదొకటి గుర్తుపెట్టుకో. ఏదైనా ఉంటే కౌన్సిల్ అంత బాధ్యత గల మనిషివైతే ప్రజల సేవ చేయాలని మీకుంటే సక్రమంగా మీటింగ్లకు వచ్చి ప్రజల తరపున ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కదా, ఎన్నుకున్నందుకు సీట్లో మీ కౌన్సిల్ సీట్లో గురించి ప్రశ్నించండి. ప్రతి ఒక్కదానికి సమాధానం దొరుకుతుంది మా దగ్గర నుంచి. మేము మీలాగా దోసుకోలేదు, మీలా చేయలేదు, రోడ్ సైడ్ ప్రాణాలు తీయలేదు. ఒకటి ఒకరొకరు బిల్డింగ్ కూల్చి ఒక్కొక్క కుటుంబం నాశనం, అది మేము అట్లాంటివి చేయలేము. దయచేసి ఇట్లా ట్యాక్సీలు ఏంటంటే ఇప్పుడు ఏర్పరిచింది కాదు, నూతన ప్రభుత్వం ఏర్పడినాక చేసింది కాదు, అది గత ప్రభుత్వం ద్వారా ఈ సిస్టమ్ ఏర్పాటు చేసింది. మెజర్మెంట్స్ ద్వారా దాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. పొరపాటున ఎక్కువ పడ్డా దానికి ప్రజల తరపున మేము కూడా కొట్లాడి.
తీర్మానం చేయడం కూడా జరిగింది. తప్పకుండా తగ్గిస్తాం మేము. కమిషనర్ గారితో చేయడం అవన్నీ తెలియకుండా, మీరు మీటింగ్ రాకుండా, ఇవన్నీ తెలుసుకోకుండా కావాలని మేము తీర్మానం చేసినాక ప్రజలను తప్పుతో పట్టించడానికి ఇట్లాంటి ప్రయత్నాలు మీరు మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. తన ఫంక్షన్ హాల్ ఇన్ని రోజులు 22 సంవత్సరాల నుంచి మీరు ట్యాక్స్ కట్టలేదు. ఇదే మీ పాలనకు ఇదే నిదర్శనం. మీరు ప్రజల తరపున నుంచి కొట్లాడుతున్నారా? ఎక్కడండి ఇది న్యాయము? మీది సరిగ్గా చూసుకొని తర్వాత ఇలాంటి ప్రయత్నాలు దిగండి. ఇలాంటి కాలేజ్ మీరు ఎంత ట్యాక్స్ ప్రూఫ్తో, మీ ఫంక్షన్ హాల్కి ఎంత, మీ ఇంటికి ఎంత ప్రూఫ్స్ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఇబ్బంది పెట్టిరు. అది ఎవరికి ఏంది? అది ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఎవరి 4 నెలల్లో మేము చేసిన అభివృద్ధి ఒక్క ఏదండి? ఎక్కడ మీది? ఎక్కడ చూపించండి.
వారుతుంది. అది వదిలిపెట్టి నీకు బంగ్లాలు ఎందుకే? ప్రజలు చచ్చిపోతున్నారు, డెంగీ వస్తుంది. నీ 4 ఏళ్ల పీరియడ్లో 40 మందికి డెంగీ వచ్చింది. సోయి లేదా నీకు? మేము చేసింది ఏంది? ఆ 25 కోట్లు వెనక్కి పోయింది. ఆయన ప్రొసీడింగ్ ఇచ్చి డబ్బులు ఇవ్వనందుకు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ మొదటి మీటింగ్లో తీర్మానం చేసి ఆ 25 కోట్లకు సవరణ చేసినాం. ఏం చేసినాము? 16 కోట్ల 65 లక్షలకు ఒకటే తూప్రాన్ మొత్తం కలెక్షన్ చేసినాం. తూప్రాన్ మొత్తం కలెక్షన్ చేసి పడవలపల్లె 3 కోట్లు పెట్టుకున్నాం. ఉన్న సీసీ రోడ్ల మీద సీసీ రోడ్లు వేసినావు. ఒక్కొక్క ఇల్లు మునిగిపోయింది, కడపలు మునిగిపోయింది, అవసరం లేని చోట వేసినావు, డివైడర్ కట్టుకున్నావు. ఒకటో వార్డులో అన్ని సీసీల మీద సీసీలు వేసినావు. మిగతా వార్డులన్నీ మొత్తం మోసం చేసి ఐదో వార్డు అభివృద్ధి చెందుతుంది, నాలుగో వార్డు, ఆరో వార్డు, ఇవన్నీ ఎటు పోవాలి? 12వ వార్డు మీరు పోయేడు ఏడు నీళ్ళు ఆనే వాడుతున్నాయి. మీరు విలేకరులు చూడండి, మీ దృష్టికి చేస్తున్నాము. మరి అవన్నీ కూడా బాగు చేయాలి. తూప్రాన్ ప్రజలందరూ కూడా ట్యాక్స్ కడుతున్నారు. వాళ్ళ వల్ల మన మున్సిపల్ నడుస్తున్నది, మనం జీతాలు తీసుకుంటాం సిబ్బంది అనే సోయి ఉంటే మేము డ్రైనేజీలు, స్టామ్ వాటరు మేము నిజంగా ప్రజలకు అవసరం ఉన్నాయి, ప్రజలకు అవసరం ఉన్నాయి మేము రాయించినాం. అది ప్రపోజల్ పంపించిన మేము కలిసి పోయినాము. చైర్మన్గా మన సీఎం గారి దగ్గర నర్సారెడ్డి గారు, అన్న నర్సారెడ్డి గారు ఇన్ఛార్జ్ గారు పట్టుకొని పైసలు మళ్ళీ నిధులు వాపస్ ఈ గవర్నమెంట్ శాంక్షన్ చేయాలని.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.